హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nellore kitchen and vlogs. చూసారా, ఎండలోంచి తిరిగి వచ్చి రిఫ్రెషింగ్గా మంచి డ్రింక్ తాగితే ఎంత బాగుంటుంది. అది సబ్జా లెమన్ తోటి సోడా తోటి కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుందంటే తాగంగానే హాయిగా అనిపిస్తుంది. ఎండలో తిరిగి వచ్చిన, ఎండలో ఉండి పనిచేస్తూ తాగిన చాలా బాగుంటుంది ఈ డ్రింక్. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సబ్జా గింజలు అండ్ లెమన్ అన్నీ చలవే. ఒకసారి చూద్దామా? దానికోసంగా ముందు సబ్జా గింజలు తీసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని ఒక 10 నిమిషాలు పావు గంట అయితే తొందరగా నానిపోతాయి. తొందరగా నానిపోతాయి సబ్జా గింజలు. అలా పక్కన పెట్టేసుకుందాం. కండ చక్కెర, కలకండ ముక్కలు ఇలా బాగా నల్ల కొట్టుకొని మిక్సీ చేసి పెట్టేసుకుంటే పిల్లలకి చాలా మంచిది. పాలల్లో ఇలా ఐస్ క్రీమ్స్ కానీ ఇలా మనం డ్రింక్స్ చేసుకున్నప్పుడు కానీ ఇవి కలిపిస్తే వాళ్ళకి జలుబు చేయకుండా చక్కెరకి బదులుగా ఆల్టర్నేట్గా చాలా బాగుంటుంది. ఇదైతే నేను ఎప్పుడు స్టోర్ చేసి పెట్టుకుంటాను. పాలల్లో కాఫీస్ కూడా కలిపేసుకోవచ్చు. ఇలా ఒక గ్లాస్ తీసుకునేసి ఒక అరచెక్క నిమ్మబద్ద పిండేసుకుందాం. దాంట్లోకి నానబెట్టుకున్న సబ్జా గింజలు ఒక 2 స్పూన్లు వేసేసుకోవాలి. వేసేసుకునేసి దంచి పెట్టుకున్నాం కదా, మిక్సీ పట్టేసి, మిర్చి పౌడర్ అంటారు దీన్ని, కలకండ పౌడర్ ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. నిమ్ము చేయదనమాట పిల్లలకి ఎవరికైనాను. దాంట్లోకి కావాల్సినంత సోడా కలిపేసుకోవడమే, అంతే. చాలా బాగుంటుంది. ఈ సోడా తాగడం వల్ల కూడా చల్లగా మనకి రిఫ్రెషింగ్ అనిపిస్తుంది. లెమన్ తోటి ఇలా తాగడం వలన ఇలా సబ్జా గింజలు యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. అంతే, summer drink ready అయిపోయింది. రిఫ్రెషింగ్ డ్రింక్ అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, హాయిగా అనిపిస్తుంది. ఎండలో తాగుతూ ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఎక్కడున్నా కూడాను చాలా బాగుంటుంది. మనకి ఎంత కావాలో తీపి అంత వేసేసుకోవచ్చు. మనం మిర్చి పౌడర్ వేసేసుకొని రెడీ చేసేసుకోవడమే. ఇలా సబ్జా గింజలు ఇంకాసిని వేసుకుంటే ఎమ్మీగా మన డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. ఎంజాయ్ చేస్తూ తాగేయడమే. ఈ రెసిపీ కనుక నచ్చితే please subscribe and like. Thank you.